హే గాయ్స్, ఎలా ఉన్నారు? చిత్తూరు జిల్లా మురగంబట్టు సిటీలోని ఒక పార్క్లో ముగ్గురు కామాంధులు ఒక సెవెంటీన్ ఇయర్స్ మైనర్పై అత్యాచారం చేశారు. అసలు ఏం జరిగింది విషయంలోకి వెళ్తే, సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ మురగంబట్టులోని ఒక పార్క్కి ఒక ఇద్దరు లవర్స్ కాలక్షేపం కోసం వెళ్ళారు. అక్కడ లవర్స్ తరచుగా వస్తూ పోతుంటారు. సో వీళ్ళు అలానే వెళ్ళారు. వీళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చారు. వాళ్ళ పేర్లు మహేష్, కిషోర్, హేమంత్ ప్రసాద్. వీళ్ళలో ఇద్దరు లోన్ రికవరీ ఏజెంట్స్గా జాబ్ చేస్తున్నారు. ఇంకొకడు సాదాసీదా కూలీ పని చేసుకుంటూ ఉంటాడు అనమాట. వాళ్ళు ఈ లవర్స్ దగ్గరికి వచ్చి మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని పరిచయం చేసుకున్నారు. వాళ్ళని ఫొటోస్, వీడియోస్ తీసి మీరు ఇలా ఇక్కడికి రాకూడదు, మీ ఇంట్లో వాళ్ళ నెంబర్ ఇవ్వండి, కాల్ చేసి మీ గురించి చెప్తామని బెదిరించారు. దాంతో ఈ లవర్స్ వద్దు వద్దు అని బ్రతిమలాడుకున్నారు. అలా బెదిరిస్తూ బెదిరిస్తూ మా మేడం పిలుస్తుంది అని కొంచెం దూరం తీసుకెళ్లారు వాళ్ళని. అంటే ఆ పార్క్ నుంచి కొంచెం దూరం అన్నమాట, లైక్ ఫారెస్ట్ ఏరియా దగ్గరికి. ఎందుకంటే ఆ పార్క్ ఫారెస్ట్ ఏరియాకి దగ్గరలోనే ఉంటుంది, టచ్ అయ్యి ఉంటుంది. వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళి ఆ అబ్బాయి పీక మీద కత్తి పెట్టి బెదిరించి ఆ అమ్మాయిని ఒకరి తర్వాత ఒకరు రేప్ చేశారనమాట. ఈ విషయం గురించి ఎవరికైనా చెప్తే మీ ఫొటోస్, వీడియోస్ పబ్లిక్లో పెడతామని బెదిరించారు. ఆ అబ్బాయి మెడలో ఉన్న గోల్డ్ చైన్ను లాక్కొని వెళ్ళిపోయారు. దాని తర్వాత రెండు రోజులకి ఆ అబ్బాయి పార్క్ వాళ్ళతో మాట్లాడి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తే వాళ్ళు ఇంతకు ముందు కూడా ఈ పార్క్కి చాలాసార్లు వచ్చినట్టు అర్థమైంది. సో వాళ్ళు మళ్ళీ ఎలా అయినా వస్తారని ఎక్స్పెక్ట్ చేసి ఆ అబ్బాయి ఫ్రెండ్స్తో, బంధువులతో అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆ విషయం వీళ్ళకి తెలియకుండా యథావిధిగా వాళ్ళు రెగ్యులర్గా వస్తారు కాబట్టి అలాగనే ఇప్పుడు కూడా వచ్చారు. అలా వచ్చినప్పుడు వాళ్ళని పట్టుకొని వాళ్ళ బంధువులు, ఫ్రెండ్స్తో అందరు కలిసి చిత్తగొట్టారు. అయితే వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకున్నారు, తప్పించుకొని పారిపోయారు. తర్వాత ఆ అబ్బాయి చిత్తూరు డిస్టిక్లోని తాలూక్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాడు. ఫస్ట్ ఆ అబ్బాయి ఏం చెప్పారో వీళ్ళు ఏం రాసుకున్నారో తెలియదు, కానీ అదొక జస్ట్ ఒక దొంగ దొంగతనం కేసులాగా రిజిస్టర్ చేశారు. దాంతో ఈ విషయం ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ వెలుగులోకి వచ్చింది. ఇన్సిడెంట్ ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ జరిగితే ట్వంటీ నైన్త్ వరకు పోలీసులకు ఎందుకు తెలియలేదంటే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ముందుకు రాలేదంట పరువు గురించి ఆలోచించి. అండ్ ఆల్సో ఆ అమ్మాయి కూడా చాలా భయపడిపోయిందంట ఏడుస్తూ. తర్వాత ఆ అమ్మాయికి పోలీసులు సైకలాజికల్ కౌన్సిలింగ్ ఇప్పించారు. దృఢంగా ఉండి ఫైట్ చేయాలి, నిలబడాలి అని ధైర్యం చెప్పారు. దాంతో ఆ అమ్మాయి ధైర్యం తెచ్చుకొని ఆ అమ్మాయి ఇచ్చిన స్టేట్మెంట్తో పోలీసులు కేసు ఫైల్ చేశారు. వాళ్ళు పరారీలో ఉన్నాడు కాబట్టి వాళ్ళని పట్టుకోవడానికి పోలీసులు త్రీ స్పెషల్ టీమ్స్ను రంగంలోకి దింపారు. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటకలోని సెర్చ్ చేశారు. ఫైనల్లీ వారు చిత్తూరు జిల్లాలోని అవుట్స్కట్స్లో ఉన్నట్టు తెలిసింది. అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేశారు. వాళ్ళని అరెస్ట్ చేసి చిత్తూరు ఏఆర్ గ్రౌండ్స్ నుంచి చిత్తూరు కోర్టు కాంప్లెక్స్ వరకు ఊరేగించారు. ఊరేగించి సబ్ జైలుకు రిమాండ్ చేశారు. వాళ్ళ మీద POCSO, S C S T amendment act కింద రెండు కేసులు ఫైల్ చేశారు. మీరు చెప్పండి, వాళ్ళకి ఏం శిక్ష పడుతుంది అంటారు?
నాకైతే వాళ్ళని జైల్లో పెట్టి తిండి పెట్టి ఆంబోతుల్లా పెంచుతారనిపిస్తుంది. సి ఈ విషయాన్ని మొదటగా వైసీపీ వాళ్ళు బాగా హైలైట్ చేశారు, ఎందుకంటే ఈ ముద్దాయిలు టీడీపీ కార్యకర్తలు కాబట్టి. అయితే టీడీపీ నాయకులు చెప్పేది ఏంటంటే ఆ ముగ్గురు ఫస్ట్ వైసీపీ పార్టీలోనే ఉన్నారని టీడీపీ వాళ్ళు వాదిస్తున్నారు. దానికి వైసీపీ వాళ్ళు అవును ఫస్ట్ మా పార్టీలోనే ఉన్నారు కానీ వాళ్ళ వైఖరి బాగాలేదని మా పార్టీ నుంచి తీసేశారని పేర్కొన్నారు. దాని తర్వాత టీడీపీలో జాయిన్ అయ్యారని చెప్పుకొచ్చారు. ఇలా ఒకరి మీద ఒకరు రాజకీయం చేసుకుంటున్నారు ఈ ఇన్సిడెంట్ మీద. సి నేరస్తులు ఏ పార్టీ వాళ్ళైనా కానీ వాళ్ళకి శిక్ష పడాలని కోరుకుందాం. ఇలాంటి వాళ్ళు పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తూనే ఉన్నారు. వీళ్ళని ఆపాలంటే చెట్టు కొమ్మల్ని నరకడం కాదు, చెట్టు వేర్లతో సహా నరికేయాలి. వీళ్ళని చూసి ఇంకొకరు ఇలా చేయకూడదంటే వీళ్ళకు పడే శిక్ష హరవీర భయంకరంగా ఉండాలి. So that's all for today. ఈ వీడియో ఇప్పటిదాకా చూసినట్టు thank you so much. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఫర్దర్ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. So bye bye.